భూమి మీద ప్రతి మనిషి నిజంగా సాత్వికాన్ని కలిగి ఉంటే ఆ మనిషిని దేవుడు గొప్ప చేస్తాడు. దేవుడే కాదు, సమాజం కూడా ఆ వ్యక్తిని గొప్పగా చూస్తుందండి. అలాంటి సాత్వికం మనలో ఉంటే నిజంగా మనం ఎంత గొప్పవారుగా ఉంటామో, భూమి మీద ఎంత గొప్పగా కనపడతామో బైబిల్ గ్రంథంలో మాత్రమే తెలియజేయబడుతుంది. ఈ బైబిల్లో మాత్రమే ఉంది కానీ తప్ప మనకి ఇంకెక్కడా కనపడదు. ఏ పుస్తకాలలో, ఏ గ్రంథాలలో వెతికినా కానీ మనకి దొరకనిది ఏంటంటే అదే సాత్వికం. చాలా మందిలో కూడా ఈ సాత్విక స్వభావం కనపడదు. క్రైస్తవులని చెప్పుకుంటున్న వాళ్ళలో కూడా సాత్వికము లేదా ఏమంటే మంచితనము, స్వేచ్ఛత, సమతుల్యత అనేది, ప్రశాంతత అనేది మనుషులలో కనపడదు. కానీ ప్రియమైన దేవుని వలన మనలో ఈ అన్నిటిని కనుక కలిగి ఉంటే నిజంగా మనల్ని గొప్ప చేస్తుంది. ఒకసారి చూద్దాం. సమూయేలు రాసిన రెండవ గ్రంథము పాత నిబంధన గ్రంథంలో నుంచి మనం మరి ప్రారంభించడం జరుగుతుంది. సమూయేలు గారు రాసిన రెండవ గ్రంథము 22వ అధ్యాయము 36వ వచనం పేజీ తిప్పండి. ఏమండి, 22వ అధ్యాయం 36వ వచనం పేజీ తిప్పితే మీకు అక్కడ కనపడింది.
నీ సాత్వికము నిన్ను గొప్ప చేయును.
నీ సాత్వికము నిన్ను గొప్ప చేస్తుంది. నిజంగా మనలో సాత్వికము లేదా సమతుల్యత లేదా మంచితనము, ప్రశాంతత ఉంటే మనల్ని ఏం చేస్తుంది? గొప్ప చేస్తుంది. నిజంగా ఒక వ్యక్తికి ఒకనాడు సాత్వికం ఉందండి. సాత్వికమైన వ్యక్తి కనపడతాడు ఒక ఆయన. ఎవరైనా? మోషే గారు. నిజంగా ఆయనకున్న సాత్వికము నిజంగా మనలో ఈ రోజు ఉందంటే లేదు.